ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు, రాష్ట్రంలో ప్లాస్టిక్ నిషేధం గురించి మీరు ప్రకటించారు. దీన్ని ఎలా అమలు చేస్తారు? ఎలాంటి సవాళ్లు ఉంటాయని భావిస్తున్నారు? Pawan Kalyan సమాధానం. ధన్యవాదాలు. మా లక్ష్యం ప్లాస్టిక్ లేని andhra pradesh. దీనికోసం మూడు ముఖ్యమైన చర్యలు తీసుకుంటున్నాం. మొదటిది, ప్రజలలో అవగాహన. ప్లాస్టిక్ వల్ల కలిగే హానులు, ప్రత్యామ్నాయ పద్ధతులపై ప్రచారం. రెండవది, కఠిన అమలు. సచివాలయం నుండి జిల్లాల వరకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం అమలు చేస్తాం. అయితే ఇది సులభం కాదని అంగీకరిస్తున్నాను. మూడవది, ఉపాధి రక్షణ. ఫ్లెక్సీలు, ప్లాస్టిక్ పరిశ్రమలు ఆధారపడి ఉంటాయి. అందుకే మెల్లగా జీవవైజ్ఞానిక, బయోడిగ్రేడబుల్ ప్రత్యామ్నాయాలు, రీసైక్లింగ్ పార్కులు తీసుకువస్తున్నాం. ఇది ప్రభుత్వ పని మాత్రమే కాదు. ప్రజలు, పరిశ్రమలు, నాయకులు కలిసి ముందుకు వస్తే శుభ్రమైన andhra pradesh సాధ్యం అవుతుంది.